జై శ్రీమన్నారాయణ. ప్రాయశ్చిత్తం అంటే ఏమిటి? దేనికి చెయ్యాలి? ఏమి చెయ్యాలి? ప్రాయో తప ఉచ్యతే. ప్రాయ చిత్తం. ప్రాయ అంటే తపస్సు, చిత్తం అంటే సాధన. తపస్సు సాధన చేయడమే ప్రాయశ్చిత్తం. అంటే ఒక తప్పు చేసినప్పుడు దాని మీదే దృష్టి పెట్టి ఆ తప్పు పోగొట్టుకోవడానికి ఏ పని చేయాలో అది సాధన చేయడమే ప్రాయశ్చిత్తం అని చెబుతారు. జరిగిన తప్పుకి ఆ దోషం పోవడానికి పెద్దలు ఒక మంత్రాన్ని ఉపదేశించి ఇన్ని రోజులు జపించమని చెబుతారు. శ్రద్ధతో ఆరాధన చెయ్యాలి. చేస్తూ ఆ తప్పు మళ్ళీ జరగకుండా ప్రవర్తించాలి. ఒకవేళ మంత్రం తప్పుగా చదివితే మళ్ళీ మళ్ళీ ఆ మంత్రాన్ని జపించాలి. అదే కార్యక్రమంలో దోషం ఉంటే మళ్ళీ సాధనతో ఆ కార్యక్రమాన్ని నడిపించాలి. ఇదే ప్రాయశ్చిత్తం. నువ్వు తప్పు చేశావు, ఆ తప్పు వల్ల ఎవరికి కష్టం కలిగిందో ఆ కష్టం నుండి విముక్తి కావడానికి సాధన చెయ్యాలి, స్థిరంగా చెయ్యాలి. నష్టం కలిగిన వాళ్ళకి సుఖం సుఖం కలిగేలా చేయడమే ప్రాయశ్చిత్తం అని చెబుతారు. అదే పరీక్షిత్ మహారాజు చేసిన తప్పుకి భాగవతం విన్నాడు. అదేవిధంగా దశర దశరథుడు చేసిన తప్పుకి అశ్వమేధ యాగంలో భోజనాలు, తీర్థాలు, వస్త్రాలు దానం చేశాడు. ఇది ప్రాయశ్చిత్తం అంటే. జై శ్రీమన్నారాయణ.